హే హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్. హైదరాబాద్ అంటే కేవలం ట్రాఫిక్ మాత్రమే కాదు, చుట్టూ 4 కిలోమీటర్ల మేర అడవి. ఆ అడవిలో బ్రిటిష్ రెజిమెంట్ కాలం నాటి స్వయంభూ వీర హనుమాన్ టెంపుల్ ఉందండి. ఈ హనుమాన్ టెంపుల్ ఒక బండరాయి మీద వెలిసారు. స్వామివారు ఎండకు ఎండుతూ వానకు తడుస్తున్న సందర్భంలో ఈ కాలం నాటి ప్రజలు బండరాయి మీద ఉన్న విగ్రహాన్ని కదల్చకుండా, అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా అండి, ఆ బండరాయి మీద ఉన్న విగ్రహాన్ని ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ ఏం కదల్చకుండా ఈ కాలం రోజుల్లో ఎలా అయితే టెంపుల్స్ ఉంటాయో అలా నిర్మించారండి. ఈ హనుమాన్ అప్పటి బ్రిటిష్ రెజిమెంట్ ప్రజల చేత మరియు సైనికుల చేత పూజలు అందుకున్న వీర హనుమాన్ అండి. ఈ హనుమానేనండి బ్రిటిష్ రెజిమెంట్లో ఉన్న సైనికుల చేత పూజలు అందుకున్న వీర హనుమాన్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం పూర్తిగా బండరాయి మీద ఉన్న విగ్రహమేనండి. దీన్ని ఇక్కడ ప్రజలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆ బండరాయిని ఆనుకొనే ఇట్లా ఈ విధంగా రూపురేఖలు మార్చి గుడిని తయారు చేశారండి. ముందు చూడండి కావాలంటే ఆ బండరాయి ఎలా ఉంటుందో. ఇదేనండి ఆ బండరాయి. ఈ బండరాయిని ఆనుకొనే స్వామివారు వెలిసారండి. ఈ బండరాయి మూలం ఏంటంటే, లక్ష్మణ్ స్వామి వారు మూర్ఛపై కింద పడినప్పుడు హనుమంతుల వారు సంజీవని పర్వతాన్ని ఆకాశంలో తీసుకెళ్తున్న సందర్భంగా ఒక చిన్న బండరాయి ఈ ప్రాంతంలో పడి ఈ విధంగా వీర హనుమాన్ స్వామిగా వెలిసినట్టు ఇక్కడ ప్రజల నమ్మకం అండి. పొద్దున మరియు సాయంత్రం స్వామివారికి అయ్యవారు వచ్చి పూజలు చేస్తారు. ఇక్కడ మీరు ఈ స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకుంటే పొద్దున మరియు సాయంత్రం వెళ్ళండి. ఇక్కడ ఓం అని కనిపిస్తాను చూసారా, అక్కడ చెట్టు మరియు ఆ ఓం, ఇక్కడ ఉన్న ఈ జాయింట్లోనే స్వామివారు వెలిసారు. చూడండి ఒకసారి, ఇదేనండి ఆ జాయింట్. ఈ టెంపుల్ చుట్టూ మొత్తం అడవి ప్రాంతమే ఉంటుందండి. యాక్చువల్గా అసలు మ్యాటర్కి వస్తే 1798లో ఇండియాలో బ్రిటిష్ వారు తీసుకోవాల్సిన సైన్య సహకార పద్ధతిలో మొదట సంతకం చేసిన నిజాం తన రాజ్యంలో ఉత్తర దిక్కున బ్రిటిష్ వారికి తమ రెజిమెంట్ ఏర్పాటు చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చిండండి. అప్పుడు బ్రిటిష్ వారు తమ రెజిమెంట్ని ఏర్పాటు చేసుకొని ఆ బెటాలియన్స్ను సికింద్రాబాద్ తీసుకొచ్చి ఉంచిర్రు. ఈ రెజిమెంట్లోనే ఇందాక నేను చెప్పిన వీరహనుమాన్ స్వామి వారు అప్పటి సైనికులచే పూజలు అందుకున్నారు. ఈ ఆలయ గర్భగుడిలో రామలక్ష్మణుల విగ్రహాలతో పాటు సీతమ్మ విగ్రహం, శివుడి విగ్రహం ఉందండి. మనం ఏ గుడికి వెళ్ళినా కూడా గణేష్ విగ్రహానికి దండం పెట్టుకొని ఆ గర్భగుడిలోకి వెళ్ళమండి. అందుకే మీకు కూడా ఒకసారి గణేష్ విగ్రహాన్ని చూపిద్దామని తీసుకొచ్చినానండి. ఈ దేవాలయం చుట్టూ మొత్తం అడవే ఉంటుంది. ఈ దేవాలయం పక్కనే బ్రిటిష్ రెజిమెంట్ కాలం నాటి గుర్రపు శాలలు కనిపిస్తాయండి. దాదాపుగా ఇక్కడ ఒక 500 నుంచి 600 రూమ్స్ ఉన్నాయండి, గుర్రాల రూమ్లు ఉన్నాయండి. ఒక్కొక్క రూమ్లో 2 గుర్రాలను ఉంచినట్లు ఆనవాళ్ళు కనిపిస్తాయండి. ముందు మీకు వీడియోలో ఆ ప్రూఫ్స్ చూపిస్తానండి. దాదాపుగా ఈ చుట్టుపక్కల మొత్తం సర్కిల్ ఒక 20 ఎకరాలలో ఉన్నట్టున్నది. దీంట్లో దాదాపుగా ఒక 2000 నుంచి వెళ్ళి 3000 దాకా గుర్రాలను పెంచి పోషించినట్లుగా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయండి. ఇదే ఒక ఎగ్జాంపుల్గా మీకు చూస్తున్న ఒక రూమ్ అండి.
ఈ రూమ్లో రెండు గుర్రాలు ఉన్నట్లుగా, ఒక తొట్టె అక్కడ, ఒక తొట్టె ఇటు side, left side right side రెండు తొట్టెలు ఉంటాయి. అక్కడ రెండు రెండు సీకులు ఉంటాయండి. గుర్రాలను కట్టేసినట్టు రెండు సీకులు ఉన్నాయి. అక్కడ మీకు కనిపిస్తే ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ ఒక రూమ్ చూపించిన మీకు. ఆల్మోస్ట్గా ఈ గుర్రపుశాల అనేది ఖరాబ్ అయిపోయింది, రేపో మాపో కింద పడిపోతుంది, ఇది దేనికి పనికి రాకుండా పోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తొట్టెలు ఉన్నాయి చూసిరా, ఇవి గుర్రాలు నీళ్లు తాగడానికి మరియు అవి తినే ఆహారం గుగ్గిలు తినడానికి సంబంధించినదండి. రెండు కనిపిస్తున్నాయి, ఒకటేమో నీళ్లు తాగడానికి, ఒకటేమో మన ఆహారం తినడానికి. ఇదేమో గుర్రాలు స్నానం చేయించడానికి ఆ రోజులలో బ్రిటిష్ రెజిమెంట్లో ఉన్న సైనికులు ఏర్పాటు చేసిన తొట్టెలండి. అక్కడి నుంచి ఇక్కడ దాకా గుర్రాల స్నానం కోసం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ ఆవరణ మొత్తం, చుట్టుప్రక్కల ఆవరణ మొత్తం వ్యూ మొత్తం అదంతా కనిపిస్తుంది మీకు. ఆ చుట్టుపక్కల ఉన్న గుర్రపుశాల ఆవరణ వ్యూ అండి. చూడండి ఒకసారి మీరు. ఇక్కడ మొత్తం చాలా చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఫ్యామిలీతో మరి పిల్లలతో ఒకరోజు గడపడానికి మంచి ప్రదేశం అని నేను చెప్పగలనండి. ఇక్కడ మనం కనుక మన కుటుంబంతో ఒకరోజు వస్తే ఫుల్ హ్యాపీగా ఉంటాం. మీరు చూస్తున్నది ముత్యాలమ్మ అమ్మవారండి. ఈ గుడి ఇక్కడే కట్టడానికి కారణం ఏంటంటే అప్పటి బ్రిటిష్ రెజిమెంట్ నాటి సైనికులు కవాతు చేసిన ప్రదేశం అండి. కవాతు అంటే పరేడ్. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ ఆలయం చుట్టూ చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడం వల్ల చుట్టుపక్కల ప్రజలు వనభోజనాలకు వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించి వాళ్ళ ఫ్యామిలీతో ఒక మంచి రోజును గడిపి, అంటే ఒక చక్కనైన రోజును ఆనందంగా గడిపి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారండి. ఈ ప్రదేశంలో నెమళ్ళ అరుపులు, అడవి వాతావరణం, వీర హనుమాన్ గుడి, ముత్యాలమ్మ గుడి, ఇక్కడికి వస్తే ఒక మంచి ఫ్యామిలీ ట్రిప్ని ఎంజాయ్ చేయొచ్చండి. ఈ టెంపుల్ హైదరాబాద్ డైరీ ఫామ్ రోడ్ని ఆనుకొని అడవి ప్రాంతంలో ఉంటుందండి. Thank you so much. నేను మీ Rakesh. Please subscribe, share, like. Love you all. Thank you, thank you one and all.